ఒక chocolate cake అనమాట. చూడండి, chocolate cake ఎంత ప్లఫీగా, ఎంత చాలా బాగా స్మూత్గా వచ్చిందో. నేనేమి ఇంగ్రీడియంట్స్ లేవండి, మనకి ఓవెన్ అవసరం లేదు, మనకి ఏమీ అవసరం లేదండి. ఈజీగా మన ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్ స్ట్రక్చర్గా ఎంత బాగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో. దీనికి కావాల్సిందల్లా మనకి పెరుగు అనమాట. ఫస్ట్ ఇది మనకి ఏంటంటే ఫ్రెష్ పెరుగు కావాలి, మనకి పులిసింది కాకుండా, అప్పుడే చాలా బాగా వస్తుంది అనమాట. తర్వాత మనకి సేమ్ ఏ కప్పు తీసుకున్నా అదే కప్పుతో మనకి హాఫ్ షుగర్ తీసుకోండి. ముందు ఈ షుగరు ఇది అంతా పెరుగులో మెల్ట్ అయ్యా, మనం షుగర్ పౌడర్ కానీ తీసుకున్నాము అంటే మనకి దీంతో అవసరం ఉండదు, ఇట్లా కలబెట్టాల్సింది. మనం షుగర్ తీసుకున్నాము కాబట్టి లాస్ట్ టైం నేను షుగర్ పౌడర్తో చూపించాను, అందుకని ఈసారి నేను ఓన్లీ షుగర్ వేసి బాగా మెల్ట్ చేయాలన్నమాట. అది కరిగే వరకు చేస్తే చూడండి ఎంత క్రీమీగా వచ్చిందో చూడండి. ఇప్పుడు మనం అందులో ఏం చేయాలంటే ఒక three three four spoons oil add చేసుకోండి. ఈ ఆయిల్ కూడా వేసినాక బాగా కలిసేలాగా ఆయిల్ కూడా మనకి మొత్తము కలు కలిసిపోవాలన్నమాట. అప్పుడే మనకి బాగా వస్తుంది. ఇదంతా అయిన తర్వాత మనము ఇది కూడా వేసి బాగా కలపండి. ఏంటంటే మనకి ఆ క్రీమీ స్ట్రక్చర్ వచ్చేస్తే మనం పిండి వేసినప్పుడు చాలా బాగా కలుస్తుంది. ఇప్పుడు దీనికి ఏంటంటే మనం నేను టూ కప్స్ మైదా తీసుకున్నాను. ఎందుకు జల్లించట్లేదంటే నేను ఇది పౌడర్ ప్యాకెట్ అనమాట, అందుకని జల్లించాల్సిన పని ఉండదు. అదే మనము ఇది హాఫ్ స్పూన్ నేను బేకింగ్ సోడా తీసుకుంటున్నాను. ఇంకా హాఫ్ స్పూను బేకింగ్ సోడా తీసుకోవాలన్నమాట. నేను వన్ అండ్ హాఫ్ స్పూను ఇది కోకో పౌడర్ తీసుకుంటున్నాను. మనకి మన దగ్గర కోకో పౌడర్ లేదు అంటే మనకి మన దగ్గర డార్క్ చాక్లెట్ కానీ ఉంటే అదైనా మెల్ట్ చేసేసుకొని వేసుకొని కలుపుకోవచ్చు అనమాట. నేను ఇంకొంచెం స్వీట్నెస్ కోసమని మిల్క్ మేడ్ ఉంది, నేను అది ఒక హాఫ్ స్పూన్ పైనే తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ముందు ఒకసారి మిక్స్ చేసేసుకోండి పిండి మొత్తాన్ని. ఇది మొత్తం ఇలా బాగా కలుపుకోండి. మనకి ఇది మొత్తం కలిసిపోతే మనం ఏంటంటే తర్వాత కొంచెం పాలు పోసి కలుపుకోవడానికి చాలా బాగా వచ్చేస్తుంది. ఇట్లా అంతా కలిసిన తర్వాత ఇది మనం కాగబెట్టుకున్న పాలైనా తీసుకోవచ్చు, లేదా పచ్చి పాలైనా తీసుకోవచ్చు. నేను పచ్చి పాలే తీసుకొని చేస్తున్నాను. లాస్ట్ టైం కాగబెట్టి చల్లార్చిన పాలు తీసుకొని చేశాను. ఈసారి అంటే పచ్చి పాలతోనే చేస్తున్నాను అనమాట. ఇలా అంతా అయిన తర్వాత పాలని మనం కొంచెం కొంచెం వేసుకుంటా కన్సిస్టెన్సీని చూసుకుంటూ వేసుకోవాలి పాలు. లేదంటే ఎక్కువ పాలు ఎక్కువ అయిపోయాయంటే మళ్ళీ జారు అయిపోతుంది. అందుకని కన్సిస్టెన్సీని లైట్గా చూసుకుంటా చేయండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అప్పుడు మనకి. ఇట్లా చేసిన తర్వాత దీన్ని ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి. అలా పెట్టేసి ఏంటంటే మనం బేకింగ్ పౌడర్ బేకింగ్ సోడా వేసాం కదా, అది కొంచెం పనిచేస్తుంది, బాగుంటుంది. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఈ లోపల మనం ఏంటంటే మనం గిన్నె ఉంటుంది కదా, దానికి ఆయిల్ అన్నీ స్ప్రెడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఆ టెన్ మినిట్స్ మనకి సరిపోతుంది. చూడండి మనకి ఇట్లా రావాలి కన్సిస్టెన్సీ అనేది. అలాగా కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఇట్లా ఉండాలన్నమాట. నేను ఇంకొక హాఫ్ స్పూన్ వరకు ఇది వెనీలా ఎసెన్స్ అనమాట. మనం చాక్లెట్ చేస్తాం కాబట్టి డార్క్ చాక్లెట్ అది కొంచెం చేదు అనేది వస్తుంది. ఇది వేస్తే ఏంటంటే కొంచెం మనకి వెనీలా ఎసెన్స్ వేస్తున్నాం కాబట్టి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఈ గిన్నెకి నేను కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని, మన దగ్గర కేక్ ప్యాన్ లేకపోయిందంటే ఇలాగ సిల్వర్ది ఉంటుంది, దాంట్లో కొంచెం ఆయిల్ అప్లై చేసేసినాక ఇలా మైదా పిండి, మనం ఏ పిండితో చేసుకుంటే ఆ పిండి అయినా ఇలా వేసేసి పక్కంతా స్ప్రెడ్ చేసేసుకొని మిగతా మనం ఎక్స్ట్రా ఏమన్నా ఉంది అంటే అది తీసేసుకోండి. అలా ఉంది కదా, అది తీసేసిన తర్వాత మనము ఈ చాక్లెట్ మొత్తం మిశ్రమం ఉంది కదండి, ఒక్కసారి కలిపేసుకొని మొత్తం ఈ గిన్నెలోకి స్ప్రెడ్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత దీన్ని ఒక్కసారి ట్యాప్ చేసేసుకోండి. ఎందుకంటే ట్యాప్ చేసుకోవడం ఎక్కడైనా ఎయిర్ బబుల్స్ గ్యాప్స్ ఏమన్నా ఉన్నాయి అంటే మొత్తం పోతుంది. అప్పుడు మనకి కేక్ అనేది ప్రిపేర్ అయిన తర్వాత చాలా బాగా వచ్చేస్తుంది. అందుకనమాట మనం ఇలా చేసుకోవడానికి ముందు ఒక టెన్ మినిట్స్ ముందే మనం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాని మీద స్టాండ్ పెట్టేసేసుకొని పెట్టుకోవాలి. ఒక టెన్ మినిట్స్ ముందు పెట్టేసుకుంటే అది హీట్ అవుతూ ఉంటుంది. ఆ లోపల ఇదంతా మనం అయిపోతుంది అనమాట. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇలా స్టవ్ పెట్టేసుకొని దాని లోపల చిన్నది స్టాండ్ పెట్టేసుకోండి. ఆ స్టాండ్ పెట్టేసి ఇప్పుడు దీని మీద అది పెట్టేసేసుకుంటే మనకి ఇలా పెట్టి దానిపైన మూత ఏం పెట్టక్కర్లేదండి. ఇలాగ పెద్దదే మూత పెట్టేసేసుకొని దాన్ని కవర్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇది మొత్తం మనకి అవ్వడానికి ట్వంటీ టు థర్టీ మినిట్స్ పడుతుంది. దానికి మనం అయిందా లేదా అని ఫోర్క్తో గుచ్చి చూస్తే మనకి ఏమీ అవ్వకపోతే, ఏమీ తడి కానీ ఏమీ లేకపోతే మనకి ప్రిపేర్ అయిపోయినట్టు అనమాట. ఏమీ అవ్వలేదు చూడండి, కరెక్ట్గా ట్వంటీ టు థర్టీ మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు తీసి మనం దీన్ని ఒక టెన్ మినిట్స్ అయినా పక్కన పెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి. అప్పుడే మనం తీసి రివర్స్లో చేయాలి కదా, దానికోసమని. ఇలా చల్లారిన తర్వాత దీన్ని మనం తీసి ఒక చాక్ తీసుకొని దాంతో సైడ్లు మొత్తము మనము ఒక్కసారి ఇలా అనుకో, సైడ్స్ మొత్తం ఒక్కసారి ఇలా అన్నాము అంటే మనకి కేక్ అనేది ఈజీగా ఊడిపోతుంది. మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో రివర్స్లో బౌల్ ఇచ్చుకోండి చూపిస్తున్నట్టు. ఇలా ఒక్కసారి పైన కొట్టారు అంటే ఈజీగా ఊడిపోతుంది. చూడండి, మనం చాక్లెట్తో చేసాం కాబట్టి ఇది చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి, ఇది కట్ చేసిన తర్వాత ఎలా వస్తుంది, టేస్ట్ మటుకు చాలా బాగా వచ్చిందండి. ఎంత ప్లంబీగా చాలా మెత్తగా స్మూత్గా వచ్చేసిందండి. ఇది మనం మైదా పిండితోనే కాదు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో. మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. Thank you.